Telangana రాష్ట్రంలో అర్హులకు రేషన్ కార్డులు ఇవ్వాలని చూస్తుంటే బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకుంటున్నారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు. 10 ఏళ్ల పాటు రేషన్ కార్డులు ఇవ్వలేని నేతలు గ్రామ సభలకు అడ్డు తగులుతున్నారని, దీక్షలు నిరసనల పేరుతో అడుగడుగునా అడ్డం పడుతున్నారని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల విధ్వంస పాలనకు గురైన రాష్ట్రాన్ని ఆదుకునేందుకు ప్రయత్నిస్తున్నామని, అందుకే తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునేందుకు రుణమాఫీ చేసినట్లు మంత్రి చెప్పుకొచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సురేఖ బాబురావు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. ఆయనతో పాటు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్, వ్యవసాయ కమిటీ డైరెక్టర్లు, అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు భువనగిరి గంజ్ మార్కెట్లో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం వరకు మంత్రికి ఘనస్వాగతం చెబుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. భారీ గజమాలను క్రేన్ సహాయంతో మంత్రి తుమ్మలకు వేసి పుష్పగుచ్చం, శాలువాతో సత్కరించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్గా సురేఖ బాబురావు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి తుమ్మల అన్నదాతలకు మేలు చేస్తుంటే నల్గొండలో రైతు దీక్ష చేస్తున్నారంటూ మంత్రి నిప్పులు చెరిగారు. నల్లగొండ రైతు దీక్ష చేయాలని భావిస్తున్న బీఆర్ఎస్ నేతలు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి రైతులకు రుణమాఫీ ఎందుకు చేయలేదని నిలదీశారు. జనవరి 26 నుంచి అన్నదాతలకు రైతు భరోసా ఇవ్వనున్నట్లు మంత్రి తుమ్మల మరోసారి గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్డును తాకట్టు పెట్టి కొంతమంది రైతులకు రైతు బంధు వేశారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో దొడ్డు బియ్యం మాఫియా ఉందని, అందుకే ప్రజలకు సన్నబియ్యం అందిస్తున్నట్లు చెప్పారు. దావోస్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకువస్తారని మంత్రి తుమ్మల ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భూమి లేనటువంటి రైతు కూలీలు వాళ్ళకు కూడా 12,000 ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. వాళ్ళకు కూడా 26వ తారీఖున 20 రోజుల ఉపాధి హామీలో చేసినటువంటి నిరుపేదకి 6,000 రూపాయలు సంవత్సరానికి 12,000 ఆ కుటుంబానికి ఇస్తామని చెప్తే అది తప్ప అని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా మీకు చెప్పినటువంటి అన్ని పథకాలను కూడా ఇందిరమ్మ భరోసాతో పాటు, రైతు భరోసాతో పాటు, రేషన్ కార్డులతో పాటు 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి పేదల్ని వంచినటువంటి ప్రభుత్వానికి ఈ రోజు నియోజకవర్గానికి 3,500 ఇళ్లు మీకు 5 లక్షల రూపాయల చొప్పున, ఎస్సీ ఎస్టీలకి ఇంకా ఎక్కువైతే ఇంకా ఎక్కువ ఇచ్చి ఈ యొక్క 4 సంవత్సరాల్లో ఇల్లు లేనటువంటి నిరుపేదలందరికీ మొదటి విడతగా స్థలం ఉండి గుడిసెలో ఉన్నటువంటి నిరుపేదలకు ఇవ్వాలని, పేజుడి మేనర్లో ఇళ్ళన్నీ పేదలకు కట్టాలని ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ రకంగా అయితే ఇల్లు కట్టుకున్నామో అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సంకల్పిస్తే 22,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ ఒక్క సంవత్సరానికి. అంటే సుమారు 1,00,000 కోట్లు ఖర్చు పెడితే గానీ ఈ నిరుపేదలకి 5 సంవత్సరాల్లో ఇల్లు కట్టలేము. ఇటువంటి భారీ పథకాన్ని పూర్తి చేసుకుంటూ ప్రతి కార్యక్రమానికి అడ్డు తగులుతూ వాళ్ళ రాజ్యం పోయిందని చెప్పి ఈరోజు ప్రతి కార్యక్రమంలో అడ్డు తగిలే పరిస్థితికి వచ్చారు. అయినా ప్రజల్ని నమ్మినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నమ్మినటువంటి ప్రజానీకానికి, తెలంగాణ ప్రజానీకానికి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చెయ్యదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందుకనే నేతన్నలు, రైతన్నలు ధీమాగా గుండె మీద చేసుకొని మీ బతుకు తెరువులు కాపాడేదానికి ఇందాక చేనేత కార్మికులకు సంబంధించినటువంటి బాకీలన్నీ ఇచ్చేసాం. వాళ్ళు 10 సంవత్సరాల్లో ఏ పథకానికి కూడా పైసలు ఇవ్వలేదు. నిన్ననే ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్తా వెళ్తా అన్న మహిళా శక్తి గ్రూపులకి, పేద మహిళలకి తలా 2 చీరలు ఇవ్వాలి సంవత్సరానికి, ఎంతైనా పర్వాలేదు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పారు. నిన్ననే 1,20,00,000 చీరలకి చేనేత కార్మికులకి ఆర్డర్లు పంపించాం. తద్వారా వాళ్ళకి చేతి నిండా పని ఉండాలి. ఆ కష్టపడి ఎండలో పనిచేసేటటువంటి మహిళా శక్తి గ్రూప్ మహిళలందరికీ 60 లక్షల మంది మహిళలకి 2 చీరలు తప్పున మేము బట్టలు ఇవ్వాలని చెప్పి ఆ గౌరవాన్ని కాపాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి వెళ్ళారు. దాన్ని నిన్ననే ఆర్డర్స్ ఇచ్చాం.